నమస్తే, నేను మీ Satish. Welcome to big debate. ముఖ్యంగా 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఎంతగానో ఉపకరించినటువంటి ఒక అంశం, ఆ రోజున రాష్ట్రంలో సంచలనం రేకెత్తించినటువంటి ఒక కేసు, అదేంటంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు. మరి ఆ హత్య కేసులో ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏ విధమైనటువంటి ఆరోపణలు చేశారు, దాన్ని తనకు అనుకూలంగా ఏ విధంగా మలుచుకున్నారు, తద్వారా ఏ విధంగా లబ్ధి పొందారు, ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. మరి ఆ రోజున చేసినటువంటి ఆరోపణలు అధికారంలోకి వచ్చాక మరి ఎందుకు మాయమైనాయి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, మరి ఈ కేసులో జరుగుతున్నటువంటి విచారణ, ఈ క్రమంలోనే జరుగుతున్నటువంటి పరిణామాలు, దోషులో లేదంటే నిందితులు ఎవరు అనేటువంటిది సిబిఐ విచారణలో కూడా అందరి వేళ్ళు ఎటువైపు చూస్తున్నాయి, ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. అయితే మళ్ళీ ఆనాటి అదే అబద్ధపు కథల్ని జగన్మోహన్ రెడ్డి మరోసారి 2024 ఎన్నికల్లో వండి వార్చాలి అనేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, ఎన్నికల ప్రచారాలు కూడా ఆంధ్రప్రదేశ్లో హోరెత్తున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు సిద్ధం అంటూ ఏవో 4 సభలు నిర్వహించారు, ఆ సిద్ధం సభలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మేమంతా సిద్ధం అంటూ అదో కొత్త జగన్ నాటకానికి తెరలేపారు. అందులో భాగంగా నిన్న తన మొదటి సభనైతే నిర్వహించారు. మరి ఆ సభలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే వివేకం చిన్నాన్నను చంపిందెవరో పైకెళ్ళిన ఆయనకు తెలియాలి, పైనున్న దేవుడికి తెలియాలి, జిల్లా వాసులకు తెలియాలి. అదే సమయంలో ఆయన మళ్ళోసారి అదే 2019 నాటి ఆరోపణలు, చంపించింది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు. ఈ రోజున ఆయన్ని ఎదుర్కోలేక ఆయన్ని ఒంటరివాణ్ణి చేసేందుకు తన చెల్లెళ్ళని కూడా ఈ రోజున chandrababu naidu గారే వెనకుండి నడిపిస్తూ ఉన్నారు. ఆయనే వాళ్ళందరినీ కూడా తన మీదకి ఉసిగొల్పుతున్నారు. ఈ రకమైనటువంటి ప్రచారాలన్నీ కూడా, అంటే ప్రకటనలు కూడా నిన్న చేసినటువంటి పరిస్థితి. అదే క్రమంలో మరి వాటికి అనుగుణంగానే ఈ రోజున ఏదైతే డాక్టర్ వైఎస్ సునీత గారు కూడా మీడియా ముందుకు రావటం, మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ విమర్శల మీద, ఆరోపణల మీద, ఆ ప్రకటనల మీద ఆవిడ స్పందించారు. ఆవిడ స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ప్రశ్నలు కూడా సంధించినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ప్రస్తుతం ఎన్నికల ముంగిట మరొకసారి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటిది మళ్ళీ చర్చనీయాంశంగా మారింది. మరి ఇది రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైనటువంటి పరిణామాలకి దారితీసే అవకాశం ఉంది, ఇదే ఈ రోజున బిగ్ డిబేట్లో చర్చించబోతా ఉన్నాం.